హాయ్ అండి, జొన్న రొట్టెలు రాని నా కోడలకు ఈజీగా జొన్న రొట్టెలను అరగంటలో 20 నుంచి 30 జొన్న రొట్టెలు మెత్తగా పొరలుగా ఈవినింగ్ వరకు గట్టి పడకుండా రుచిగా ఎలా తయారు చేయాలి, అలాగే రాని వాళ్ళు కూడా ఈజీగా జొన్న రొట్టెలను విరిగిపోకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన ఛానల్ ద్వారా చూపిస్తున్నాను. సో మా కోడలతో పాటు రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారనేసి ఈ ఈజీ మెథడ్ను మీతోటి షేర్ చేస్తున్నాను. ఏ పిండి తీసుకున్నామో అదే పిండితోటి, అంటే ఆ గ్లాసుతోటి ఒక గ్లాసు వాటర్ను స్టవ్ మీద మరగనిచ్చేసి, సో అదే గ్లాసు పిండిని తీసుకొని ఈ వేడి నీళ్ళల్లో, మరుగుతున్న వేడి నీళ్ళల్లో వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఇలాగ మొత్తం పిండి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక మరి స్టవ్ సిమ్లో పెట్టనవసరం లేదు. ఆ వేడి నీళ్ళు అలాగే స్టవ్ మీద ఉండి కలపటం వలన ఆ వేడి సరిపోతుంది. ఇలాగ పిండినంతా బాగా గరిటెతోటి కానీ చలాకీతో కానీ ఇలాగ కలిపేసుకొని ఉండలు లేకుండా వేడి మీదనే వేసుకున్న పిండినంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తరువాత మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇలాగ మూత పెట్టి పక్కన ఉంచుకున్న తర్వాత గంట తర్వాత అయినా, 2 గంటల తర్వాత అయినా, లేదు అంటే 3 గంటల తర్వాతనైనండి ఈజీగా జొన్న రొట్టెలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఒక గంట తర్వాత మూత తీసేసి కొద్దిగా చల్లారిన దీనికి కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ, ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండినంత బాగా ఇలాగా పిసికేసి దీనికి ఇలాగా వాటరేనండి, అది చూసి మీరు ఆయిల్ అనుకునేరు, వాటర్నే. ఫైనల్గా వాటర్ తక్కువైంది. సో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగ బాగా ఒక 5 నుంచి 10 నిమిషాలు పిండినంత బాగా చిదిపేసుకొని, గోధుమ పిండి అంటే జొన్న రొట్టెలు కాకుండా గోధుమ పిండికి మనము చపాతీలకు ఎలాగ పిండిని తయారు చేసుకుంటామో ఆ విధంగా పిండిని అనేది కలిపేసుకోవాలి. అలాగ కలిపేసుకున్న ఈ పిండిని మనకు ఎన్ని కావాలో అన్ని ఉండలుగా తయారు చేసేసుకొని ఇక జొన్న రొట్టెలను ఈజీ మెథడ్ తోటి తయారు చేసుకోవటం కోసం మరొకసారి
ఈ ముద్దను బాగా కలిపేసి పొడిపిండి వేసుకుంటూ చపాతీ కర్రతోటి ఇలాగా నేను చూపించిన
యూజ్ చేసి పొడిపిండిని వేసుకుంటూ మధ్య మధ్యలో ఇలాగా చపాతీ కదా మనం ఎలాగా చేస్తామో అలాగా విరిగిపోకుండా పైన పొడిపిండి వేసుకుంటూ సింగిల్ పొరి చపాతీని ఎలాగ తయారు చేస్తామో అలాగ రుద్దుకోవాలి. ఎడ్జెస్ కాన ఇలాగ విరిగిపోతే ఒకసారి వేలుతోటి ఇలాగ ఎడ్జెస్ అంతా కవర్ చేసేసుకొని చపాతీ కర్రతోటి గట్టిగా కాకుండా ఇలా నెమ్మదిగా నేను చూపించిన విధంగా నెమ్మదిగా ఇలాగా ఒక పొరతోటి చపాతీలు ఎలాగ రెడీ చేస్తామో, అంటే పుల్కాలు ఎలా రెడీ చేస్తామో ఆ రకంగా ఈ జొన్న రొట్టెననేది చపాతీ కర్రతోటి తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న చూస్తారు కదండి, జొన్న రొట్టె ఇలాగ ఎంత అన్నా సరే విరిగిపోకుండా ఎంత బాగా ఉందో. సో ఇలాగ మనము రెడీ చేసుకోవటం వలన పిండిని 2-3 గంటల తర్వాత అయినా ఇలాగ చేసుకుంటే జొన్న రొట్టెలు అనేవి విరిగిపోకుండా బాగా వస్తాయి. ఆ తర్వాత బాగా వేడెక్కిన పెన్నము మీద కొద్దిగా వాటర్ చిలకరించటం వలన మనకు వేడి తెలిసిపోతుంది. ఆ తర్వాత రెడీ చేసుకొని ఉంచుకున్న ఈ జొన్న రొట్టెను పెన్నం మీద వేసి కొద్దిగా తడి క్లాత్ తోటి పైన ఇలాగ తడి అప్లై చేసేసి ఒక 2 నిమిషాల తరువాత తడి డ్రై అయిపోయిన తరువాత రెండవ వైపుకు ఈ జొన్న రొట్టెననేది తిప్పేసుకోవాలి. ఇలాగ రెండవ వైపుకు తిప్పేసుకొని ఇటువైపు కూడా కొద్దిగా బాగా కాలిన తరువాత మరొకసారి ఈ జొన్న రొట్టెను ఈ పక్కకు టర్న్ చేసుకోవాలి. ఇలాగ రెండు వైపులా బాగా కాలేంత వరకు జొన్న రొట్టెను కాల్చుకోవాలి. ఇలాగ మనము జొన్న రొట్టెలను తయారు చేయటం వల్లనండి జొన్న రొట్టెలు అనేవి చాలా బాగా పొంగుతాయి, అలాగే పొరలు వస్తాయి, మెత్తగా రుచిగా ఉంటాయి. జొన్న రొట్టె సాయంత్రం వరకు కూడా గట్టి పడకుండా ఇలాగ మెత్తగానే ఉంటుంది, పొరలు కూడా విడిపోకుండా పొరలు పొరలుగా వస్తుంది. సో ఇలాగ రెండు వైపులా బాగా కాలేంత వరకు ఈ జొన్న రొట్టెలను తిప్పుతూ బాగా కాల్చేసుకోవాలి. ఇలాగనేనండి అన్నీ మనం రెడీ చేసుకొని ఉంచుకున్న ఈ జొన్నపిండి ఉండలనన్నిటినీ కూడా ఇదే ప్రొసీజర్లో కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఇలాగ మనము ఒక గ్లాసు వాటర్ను మరిగిచ్చి ఎంత కావాలో అంటే అదే గ్లాస్ తోటి జొన్నపిండి వేసి బాగా కలిపేసుకొని ఒక 2-3 గంటలు మూత పెట్టేసి ఉంచేసిన తర్వాత అయినా సరేనండి మనము జొన్న రొట్టెలు అనేది తయారు చేసుకోవచ్చు. ఇలాగ చెయ్యటం వలన జొన్న రొట్టె విరగదు, రాని వాళ్ళు కూడా ఈజీగా జొన్న రొట్టెలను ఒక 10 నిమిషాల్లో తయారు చేసేయచ్చు. అరగంటలో 20 నుంచి 30 జొన్న రొట్టెలను శ్రమ లేకుండా, ఎక్కువ కష్టపడకుండా ఎంతమందికైనా చేసేయచ్చు. జొన్న రొట్టె రాదు, మేము తినలేమే అనుకున్న వాళ్ళు ఈ ఈజీ మెథడ్ తోటి జొన్న రొట్టెలు అనేవి తయారు చేసుకొని కావలసిన కూరతో కానీ, పప్పుతో కానీ, లేదు అనుకుంటే చికెన్ మటన్తో కానీ తినేయడం వలన ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే రుచికి రుచి. ఓకేనండి, చూశారు కదా మా కోడలకు ఈరోజు నేను సింపుల్ మెథడ్ తోటి జొన్న రొట్టెలు విరగకుండా అలాగే బాగా పొంగేలాగా మెత్తగా ఎంత బాగా చేసుకోవచ్చో అన్నది నేర్పించాను. సో మీరు కూడా నచ్చిన కూరతోటి తింటారనేసి ఇవి చేసుకొని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.